ఆరేడు సంవత్సరాలు సార్ ఇప్పుడు ఎండిపోయిన మళ్ళీ మన గవర్నమెంట్ ఈ ఈ ఆరేడు సంవత్సరాలు ఎప్పుడు ఎండిపోలేదు. ఈ సంవత్సరం ఎండిపోయింది సార్ పంట. మరి నీళ్ళు ఎప్పుడు నీళ్లు మునుపునాడు ఇప్పుడు ఉండే కదా సార్, నీళ్లు మునుపునాడు ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు మన కాళేశ్వరం నీళ్ళు ఎక్కువైతే మాకు నారాయణపూర్ నిండితే మాకు వచ్చేది సార్. నారాయణపూర్లో ఒక బొట్టరా నీళ్ళు సార్. ముందు చూపు లేదు సార్ ఈ ప్రభుత్వంలో. ఆరోగ్యం ఎండిపోయింది సార్ ఇప్పుడు పొలం కోలుకోకుండా ఒక్క తడి రెండు తడి అయితే అయిపోతుంది సార్.
ఒక్క తడి అయితే అయిపోతుంది సార్. ఒక్క తడితోటే మొత్తం, ఒక్క తడి అయితే వడ్లు అవుతుండే. ఒకటే తడి, ఒక్క తడితో రైతు మొత్తం లాస్ అయిపోయాడు.
ఒక్క తడి ఎండిపోతుంది సార్. ఒక్క తడి రెండు తడి అయితే సార్.
ఒక్క తడి అయితే వడ్లు నిండి ఉంటుండే, ఒక్క తడి అయితే పంట చేతి అవుతుండే రైతు.
సార్ ఇంకోటి సార్, ఇది పెడితే కూడా తా తా అని చెప్పి మళ్ళీ మాకు కోత కూడా వేస్తారు సార్, వరి కోత.
అయితే ఎప్పుడైనా మాకు చైన్ మిషన్ పోసి.
అప్పుడు వేసుకుంటే అయిపోతుంది పంట.
ఒకరు ఒకరు ఈ గ్రామాలన్నీ ఊరికొక ఊరికొక వంద ఎకరాల చొప్పున ఎండిపోయినాయి సార్.
మన గ్రామాలకు జీవనం లేదు.
అదేవిధంగా మన కొత్తపల్లి నుండి శాసనసభలో మంత్రి గారు విడిపిస్తే ఈ నాలుగు మొత్తం కట్టేసాము సార్. దీని కింద నాలుగు చెక్ డ్యామ్లు సార్. నగునూరు, గోపాల్పూర్, తిరుకుల్ల, ముగ్గుం ఇవన్నీ కూడా ఎండాకాలం కూడా మంచిగా ఉంటాయి సార్. ఇప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఈ రెండు నెలల నుంచి వాళ్ళు దీని మీద దృష్టి పెట్టక రైతులకు చాలా ఇబ్బంది కలిగింది సార్. ఎస్ఆర్ఎస్పీ కూడా
పచ్చగా కనబడితే ఏం లేదు.
సార్ చూపు పచ్చ కనబడుతుంది సార్, చూపు పచ్చ కనబడుతుంది అంతే.
జనాలు జరపాలి బాబు.
కొంచెం కొంచెం జరుగు.
అయితే స్పెషల్
ఇట్లే ఉంటుంది సార్. అది కూడా తాను సేమ్ ఇట్లే తాను మంచిగా ఉంటుంది కదా.
ఇదంతా
ఈ వంద ఎకరాలు మొత్తం పోయినట్టే సార్.
రెండు ఉంటాయి సార్. మన డిఐటి నైన్ చెరువు నింపుకునే చెరువు నీళ్ళు వస్తాయి. నారాయణ అలా పెద్ద పిల్ల పడేది ఉంటే వాగు నీళ్ళు వస్తాయి. ఈ రెండింటితోటి మంచి సస్యశ్యామలంగా పది సంవత్సరాలు అసలు ఎలాంటి ఇబ్బంది లేదు సార్.
మామూలుగా సార్ పక్క పంట కూడా ఊళ్ళు కూడా మా ముల్లపల్లి, మందులపల్లి అవి కూడా ఉంది.
ఒకటే రిక్వెస్ట్ ఏంది పోయింది, ఇప్పుడు మనం ఏం చేయాలి? యుద్ధం చేయాలి అంతే కదా. ఎకరానికి ఇరవై ఐదు వేల కాడ కట్టేయాలని మనం కొట్లాడుతున్నాం. దానికోసం మీరు రెడీ ఉండండి. మీరు మంచి మాటతో పంపుతారా లేకపోతే దాని సంగతి ఏందో ఎలక్షన్ డబ్బులు ఇదే పెడదాం పంచాయతీ. అర్థమైంది కదా. దానికోసం రెడీ ఉండాలి, ధైర్యం పెరగద్దు. వచ్చే తాపకి ఏం చేద్దామంటే ఒక పదివేల మంది పోయి మెడగడ్డ అక్కడ కూర్చొని నదుల కాడ చెట్టు కట్టేసి మళ్ళీ నింపుకుందాం అన్ని. అర్థమైంది కదా. ఇతను కాదు, ఈ రెండాలతోనే మనం చేద్దామి. ఇప్పుడు ఏంటంటే మనం ధైర్యంగా ఉండి ఒకటి ఉండి పోరాటం చేయాలి, రైట్? ఆ పని మీద ఉండండి దయచేసి.